హోమియోపతిలో కాళ్ళ నొప్పులకి కాల్కేరియా ఫాస్ అనే మెడిసిన్ ఇచ్చినారు, అది కరెక్టా?
కాదు కాదు సార్, బ్రయోనియా ఇచ్చారు, అది కరెక్ట్. అది కరెక్టా కాదా డాక్టర్ గారిని కనుక్కుందాం రండి.
అమ్మా, ఇద్దరు మా దగ్గరనే చేస్తున్నారు, మీకు ఎక్స్పీరియన్స్ వచ్చింది. కాకపోతే కాళ్ళ నొప్పులకు హోమియోపతిలో నేను ఒక పేషెంట్కి క్యాల్కేరియా ఫాస్ ఇచ్చాను, ఒక పేషెంట్కి బ్రయోనియా ఇచ్చాను, ఇంకో పేషెంట్కి వేరే మెడిసిన్స్ కూడా ఇచ్చాను. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలు ప్రాబ్లం ఎందుకు వచ్చింది, కాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి అనే దాన్ని బట్టి మెడిసిన్ మారిపోతుంది. ఇప్పుడు ఈ మెడిసిన్ తప్పనట్లేదు, ఆ మెడిసిన్ తప్పనట్లేదు, రెండు మెడిసిన్స్ కరెక్టే, కాళ్ళ నొప్పులకు పనికి వస్తాయి. కాకపోతే కాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చినాయి అనే దాన్ని బట్టి ఈ మెడిసిన్ మారిపోతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాళ్ళ నొప్పులు వచ్చినాయి, ఒక పేషెంట్ లేడీ వచ్చింది, ఆమెకి ఏంటంటే కాళ్ళ నొప్పి రావడానికి గల రీజన్ ఏంటంటే వారికోజ్ వెయిన్స్ ఉన్నాయి. ఈ వారికోజ్ వెయిన్స్ ఉన్నప్పుడు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. కొంతమందికి ఏమవుతుంది, మజిల్ పెయిన్స్ వస్తాయి, అంటే మయాల్జియా అంటాం. సో ఓన్లీ మజిల్ పెయిన్స్ వచ్చినప్పుడు కూడా మీ కాళ్ళ నొప్పులు అనేవి చెప్తారు కొంతమంది పేషెంట్స్. కొంతమందికి ఏమవుతుంది, జాయింట్ పెయిన్స్ వస్తాయి, ఆర్థరైటిస్ అని అంటాం. అది మోకాళ్ళ నొప్పులు కావచ్చు, కింద అరికాళ్ళ నొప్పులు కావచ్చు, లేకపోతే యాంకిల్ జాయింట్ పెయిన్స్ కావచ్చు. సో ఇట్లా మనకు కాళ్ళ నొప్పులు అని అంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోమియోపతిలో నేను ఎట్లా మెడిసిన్ చేంజ్ చేస్తున్నా అంటే, ఇది ప్లాటినం రింగ్ అమ్మ, ఇదేమో స్టీల్ రింగ్. ఈ ప్లాటినం రింగ్ స్టీల్ రింగు రెండు కూడా వేరు వేరే అయినట్టు కనబడడానికి ఒకటిలా కనబడుతుంది స్టీలు ప్లాటినం. కాకపోతే హోమియోపతిలో మెడిసిన్స్ ఎట్లా మారిపోతాయంటే మనిషి మనస్తత్వాన్ని బట్టి మారిపోతాయి. ఇప్పుడు కూర్చోబెట్టి నేను అరగంట సేపు మాట్లాడుతున్నా ఒక పేషెంట్తో, ఎందుకు మాట్లాడుతున్నా అంటే వాళ్ళని అర్థం చేసుకోవడానికి. సో ఇప్పుడు స్టీల్ పేషెంట్కు నేను ప్లాటినం మెడిసిన్ ఇచ్చిన అనుకోండి, అది వర్కౌట్ అవుతుందా? కాదు. సో అందుకోసం ఏమవుతుందంటే చాలామంది పేషెంట్స్కి నేను హోమియోపతి దగ్గర వాడినా కొంతమంది తగ్గట్లేదు అని చెప్పేసి అంటారు. ఎందుకు తగ్గట్లేదు అని అంటే ఆ డాక్టరు కరెక్ట్గా వాళ్ళని అర్థం చేసుకోలేదు, దీన్నే కాన్స్టిట్యూషన్ అని అంటాం. సో ఇక్కడ మనం ప్యాథాలజీని మనం చూసుకోవాలంటే కాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి, వారికోజ్ వెయిన్స్ వల్ల వచ్చినాయా, లేకపోతే మయాల్జియా వల్ల వచ్చినాయా, లేకపోతే ఆర్థరైటిస్ వల్ల వచ్చినాయా, లేకపోతే యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల వచ్చిందా, లేకపోతే కిడ్నీలో ఏదైనా ప్రాబ్లం ఉండి వచ్చిందా, డయాబెటీస్ ఉండి వచ్చిందా, ఇవన్నీ ప్యాథలాజికల్ అంటాం. వీటిని అర్థం చేసుకొని దాంతోపాటు పేషెంట్ యొక్క మనస్తత్వాన్ని కూడా, అంటే ఇప్పుడు ప్లాటినము స్టీలే కాదు, రింగు కూడా ఉంటుంది, డైమండ్ కూడా ఉంటుంది. సో ఇట్లా ప్రతి మనిషి యూనిక్ అనమాట. సో మనిషిని బట్టి కొన్ని కొన్ని రకాల మెయిన్ డోసెస్ అనేవి మారిపోతూ ఉంటాయి. మళ్ళీ అక్యూట్లో కొన్ని మెడిసిన్స్ చేంజ్ చేస్తుంటాం. కాబట్టి ఈ మెడిసిన్ ఇది అని చెప్పేసి పెయిన్స్కి ఇవ్వలేమమ్మా. మీరు చెప్పిన రెండు మెడిసిన్స్ కరెక్టే, కానీ పేషెంట్ యొక్క డిసీజ్ వేరే. సో దాన్ని బట్టి హోమియోపతిలో మనం చేంజ్ చేస్తుంటాం. సో హోమియోపతిలో మీరు యూనిక్ అనమాట.